Saturday minivlog continuation. కొంచెం పెద్ద పెద్ద పూజలు అయితే మాత్రం అన్ని రెడీ చేసి పెట్టుకొని ముందే అన్ని దగ్గరగా అందుబాటులో పెట్టుకుంటాను. ఒక్కసారి పూజలో కూర్చునే ముందు అన్ని ఉన్నాయా లేదా చెక్ చేసుకొని కూర్చుంటాను. వన్స్ పూజలో కూర్చున్నానంటే అటు ఇటు తిరగడం ఇష్టం ఉండదు నాకు. ఒకవేళ ఎప్పుడైనా నేను మర్చిపోతే గనక ధృతిని అడుగుతాను. కానీ ధృతికి చెప్పి చెప్పి చాలా టైం పడుతుందన్నమాట అది తీసుకురావడానికి. 7th week పూజ కూడా చాలా బాగా చేసుకున్నాను. అలా పిండి ప్రమిదలు వెలిగించానో లేదో ఇంట్లో ఏదో పాజిటివ్ ఎనర్జీ వచ్చినట్లు అనిపించింది. ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా పూజ చేసుకున్నంతసేపు మర్చిపోయి పూజ చేసుకోవాలి, హ్యాపీగా చేసుకోవాలి పూజ. పూజ చేసుకున్న మన సాటిస్ఫాక్షన్ అప్పుడే కలుగుతుంది. పాజిటివ్ ఎనర్జీ అంటారా, మనం ఫీల్ అయ్యే దాన్ని బట్టే ఉంటుంది ఏదైనా. ఎవరెవరికి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఎప్పుడు ఏది ఇవ్వాలనేది భగవంతుడికి తెలీదా? మనం ప్రత్యేకంగా అడగాల్సిన పనే లేదు. మనకంటూ ఒక టైం ఉంటుంది కదా, ఆ టైం ఖచ్చితంగా వస్తుంది. ఆ టైం కోసం వెయిట్ చేస్తూ ఉండాలి. ప్రాబ్లమ్స్ అనేవి అందరికీ కామన్, కానీ పేషెన్స్ అండ్ హార్డ్ వర్క్ ఉన్న వాళ్ళకే సక్సెస్ అనేది వస్తుంది. మీరేమంటారో కామెంట్ సెక్షన్లో చెప్పండి.